దేశంలో లోక్సభ ఎన్నికలకు ఇంకా సంవత్సరం సమయం ఉండగానే భారతీయ జనతా పార్టీ దూకుడు పెంచింది. ఎట్టి పరిస్థితుల్లో దేశంలో మరొకసారి మోడీ హవా కొనసాగుతున్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయాలనే ఒక సంకల్పంతో తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక ముందడుగు వేసింది. దాదాపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పార్లమెంటు ఇన్ఛార్జీలను నియమిస్తూ ఈరోజు నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే హైదరాబాద్ పార్లమెంటు స్థానానికి ఎమ్మెల్యే రాజాసింగ్ను ఇప్పటికే నియమించిన భారతీయ జనతా పార్టీ అధిష్టానం ప్రస్తుతం నల్గొండ జిల్లాకు సంబంధించి 2 స్థానాలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి భువనగిరి పార్లమెంటు స్థానం, మరొకటి నల్గొండ పార్లమెంట్ స్థానం. మొత్తం ఉన్న 12 నియోజకవర్గాలకు సంబంధించి ఒకటి అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఇందులో 6-6 డివైడ్ చేస్తే 2 పార్లమెంట్ స్థానాలు, ఒకటి నల్గొండ, మరొకటి భువనగిరి. అయితే ప్రస్తుతం నల్గొండకు ఇన్ఛార్జ్గా బీజేపీ మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి, అదేవిధంగా భువనగిరి పార్లమెంటు స్థానానికి ఇన్ఛార్జ్గా ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ను, అంటే ఇద్దరు కూడా మాజీ ఎమ్మెల్యేలే. ఈ మాజీ ఎమ్మెల్యేలను ఇక్కడ ఇన్ఛార్జీలుగా పెట్టి ఈ పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో ఇక్కడ చేపట్టాల్సిన కార్యక్రమాలు, కార్యాచరణ, వివిధ రకాలుగా ప్రచారాలు, అంటే పూర్తిగా ఎన్నికలు పూర్తయ్యేంత వరకు కూడా వీరు ఇక్కడ ఇన్ఛార్జీలుగా వ్యవహరిస్తారు. వీరి సారథ్యంలోనే పార్లమెంటు ఎన్నికల తతంగం అంతా నడుస్తుంది. అయితే ఇలా రాష్ట్రంలోని అనేక నియోజకవర్గాలకు కూడా భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఆ ఇన్ఛార్జీలను నియమించింది. అయితే బీజేపీలో ప్రముఖంగా ఇన్ఛార్జీలను నియమించడం అంటే పూర్తిగా బాధ్యతలు వారి చేతుల్లోనే ఉంటాయి. ఇక్కడ కూడా నల్గొండ, భువనగిరి ఈ 2 స్థానాలను కూడా ఇటు చింతల ప్రభాకర్ రెడ్డి, అదేవిధంగా ఎన్విఎస్ఎస్ ప్రభాకర్, ఇద్దరు రామచంద్రారెడ్డి అదేవిధంగా ప్రభాకర్ ఇద్దరు కూడా పూర్తిగా ఈ జిల్లా మొత్తం బాధ్యతలు చేపట్టి ఇక్కడ ఇద్దరు పార్లమెంటు సభ్యులను గెలిపించుకునేందుకు వారు ముమ్మరంగా ఇక్కడ ప్రయత్నాలు చేస్తారు. అదేవిధంగా వారి సారథ్యంలోనే పార్టీ కార్యకలాపాలు, అదేవిధంగా కార్యాచరణ ఏదైతే ఉంటుందో అది దాని ప్రకారం ముందుకెళ్తుంటారు. సో మొత్తానికి భారతీయ జనతా పార్టీ ఏదైతే ఎలక్షన్ ఉన్న నేపథ్యంలో, అంటే లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని మరొకసారి స్థానాలను అత్యధికంగా గెలుచుకునేందుకు, అంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో మనం గనక చూస్తే అసెంబ్లీ ఎన్నికల్లో అనుకున్న స్థాయిలో ఓట్ల సీట్లు రానప్పటికీ ఓట్ల శాతం మాత్రం మెరుగైందని చెప్పుకోవచ్చు. సో అదే కంటిన్యూ చేస్తూ ఇక్కడ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో గెలవాలనే ఒక ఆలోచనతోటి ఇక్కడ ఇన్ఛార్జీలు నియమించడం జరిగింది. అయితే దీంతో ఇక ఈ ఇద్దరు కూడా ఈ నియోజకవర్గాల్లో పర్యటిస్తూ ఇక్కడ పార్టీ శ్రేణులను ఉత్తేజపరచడం అయితే కాకుండా పార్టీ కార్యకలాపాలను విస్తృతంగా చేపట్టనున్నారు. ఇది భారతీయ జనతా పార్టీ లోక్సభ ఎన్నికలకు సంబంధించి నియమించిన ఇద్దరు ఇన్ఛార్జీలకు సంబంధించిన వివరాలు. కెమెరామ్యాన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, నల్గొండ.